ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు కీలక మీటింగ్ అయితే పెట్టడం జరిగింది.
నీకోసమే.
విజన్ అంటే కేవలం ప్రచారానికి పరిమితమనే అపోహలు తిప్పికొట్టేలా దార్శనిక పత్రంలో ఉన్న ప్రతి అంశం అమలు చేసేందుకు వెంటనే నడుం బిగించాలి. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న క్యూర్, ప్యూర్, రేర్ అభివృద్ధికి పక్కా ప్రణాళిక సిద్ధం చేయాలి. అన్ని విభాగాల సమన్వయంతో సమర్థంగా పనిచేస్తే తెలంగాణ రైజింగ్ విజన్ 2047 లక్ష్యాలను అలవోకగా సాధించగలం అని రేవంత్ రెడ్డి గారు అన్నారు. అయితే ముఖ్యంగా ఈయన సిఎస్కే రామకృష్ణారావు సహా ప్రత్యేక ప్రధాన కార్యదర్శులు, సీఎంఓ అధికారులు, అన్ని శాఖల ముఖ్య అధికారులు, కార్యదర్శులు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నతాధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ రెండేళ్లలో కొన్ని విజయాలు సాధించాం, ఇంకా కొన్ని ప్రణాళికలు రూపొందించుకున్నాం. గతంలో ఎనర్జీ, ఎడ్యుకేషన్, ఇరిగేషన్, హెల్త్ వంటి వివిధ శాఖలకు సంబంధించిన ఒక పాలసీ అంటూ లేకుండా పోవడంతో కొన్ని సమస్యలు వచ్చాయి.
పాడారు కదా మీ అందరూ
అందుకే ముఖ్యమైన విభాగాల్లో విధానాలు తెచ్చాం. రాష్ట్రానికి పాలసీలతో పాటు భవిష్యత్ ప్రణాళిక ఉండాలని తెలంగాణ రైజింగ్ అయితే తీసుకొచ్చాం.
అమ్మా అవని పెట్టు, దండం పెట్టు, చెప్పు, పద్యం చెప్తాను.
ఇకపై ప్రతి నెల కార్యదర్శుల పనితీరుపై సమీక్ష ఉంటుంది. కార్యదర్శులు అందరూ కూడా తమ పనితీరు, శాఖల పురోగతిపై సిఎస్కు ప్రతి నెల నివేదిక సమర్పించాలి. 3 నెలలకు ఒకసారి స్వయంగా నేనే చేస్తానని చెప్పేసి అన్నారు.
చెప్పు
ఐఏఎస్ అధికారులు 10 రోజులకు ఒకసారి క్షేత్రస్థాయికి వెళ్ళాలి.
చెప్పు.
నెలలో కనీసం 3 సార్లు తమ శాఖల పరిధిలో ఏం జరుగుతుందో క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలించాలి.
ఇయ్యాల కొడత ఏటమ్మా అనాలి. ఏంటది?
అన్ని విభాగాల ఉన్నతాధికారులు జవాబుదారీతనంతో పనిచేయాలి.
అలాగన్నా అంటే ఏంటా గీత కాదు, నీట్గా మాట్లాడాలి.
శాఖల మధ్య, అధికారుల మధ్య సమన్వయం లేకపోతే ఆశించిన ఫలితాలు రావు. అభివృద్ధి విషయంలో శాఖల మధ్య సమన్వయానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాలి. రాష్ట్రంలో ప్రభుత్వ విభాగాలు, శాఖల్లో రెగ్యులర్, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన దాదాపు 10 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు.
అది వెరీ గుడ్.
ఉద్యోగులకు సంబంధించిన పూర్తి వివరాలు జనవరి 20లోగా సీఎస్కు అందించాలి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అందించాల్సిన జీతాలు, ఈపీఎఫ్ వంటివి అందుతున్నాయో లేదో సంబంధిత శాఖల అధికారులు పరిశీలించాలి. ఉద్యోగాల డేటా విషయంలో పూర్తి బాధ్యత అయితే అధికారులు తీసుకోవాలని చెప్పారు.
ముసలమ్మ వచ్చింది, ముసలమ్మ.
సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ పెట్టారు. ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.